ఇప్పుడు సినిమా గురించి అయితే నేను తెలుసుకోవడానికి వచ్చాను, కానీ మీరు ఇన్నాళ్ళు కలిసి వర్క్ చేశారు కాబట్టి ఇంత మంచి బాండింగ్ కుదిరిపోయింది. సో మీ గురించి మీకు ఎంత తెలుసు అనేది జస్ట్ అలా కొన్ని విషయాలు డిస్కస్ చేసుకుందాం, ఓకేనా?
ఓ
సో ఇప్పుడు ఏంటంటే మీ గురించి మీకు అండ్ సినిమా గురించి మీ అందరికీ ఎంత బాగా తెలుసు అన్నట్టుగా ఒక చిన్న simple beautiful questions.
Beautiful
Beautiful అయితే ఏం లేదు, ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే మనం ఉగాది కాబట్టి ఉగాది పచ్చడిలోని షడ్రుచులు అక్కడ ఉన్నాయి. అంటే మనం షడ్రుచుల్ని కలిపి తింటే బాగానే ఉంటుంది, కానీ ఇక్కడ మీరు తప్ప ఆన్సర్ చెప్తే ఆ స్పైస్ ఆ కారం అది సెపరేట్గా తినాల్సి వస్తుంది అనమాట.
ఓకే.
అదొక్కటే చిన్న ట్విస్ట్, మిగతాదంతా you can enjoy.
same to same.
Okay, yes. So to start with obviously Suhas గారితో మొదలు పెడదాము.
Malavika
సో సుహాస్ గారు, మన సినిమా పేరు చాలా చక్కటి టైటిల్ అయితే పెట్టేశారు కాబట్టి టైటిల్కి సంబంధించిన దాంట్లో రామ అనే పేరుంది. ఆ రామ అనే పేరుతో ఉన్న సినిమాలు, టైటిల్ ఉన్న సినిమాలు ఐదు సినిమా పేర్లు చెప్పాలి in ten seconds. Yes, and your time starts now.
One two
Ten, nine, <laughs> eight,
Wait wait Obama Ayyoo Rama,
seven eight
seven.
రాముడు వచ్చాడు,
ten.
మీరే.
Rama Rama Krishna Krishna, రాముడు వచ్చాడు, శ్రీరామ్,
రాముడు వచ్చాడు.
డ్రైవర్
డ్రైవర్ రాముడు.
అబ్బా, సూపర్ సుహాస్ గారు.
మరి టెన్ సెకండ్స్ అంటే కష్టం అండి.
నాకు అసలు టెన్ సెకండ్స్ రియలైజ్ అయ్యడంలో నైన్ సెకండ్స్ అయిపోయింది.
కావాలంటే మీరు స్వీట్ తినచ్చు. ఈ లైట్స్ ఉసిరికాయ, అందుకే ఆయన జుట్టు అంత బాగుందేమో.
చెప్పండి.
ఓకే, సో ఇంకొకటి కూడా మీకే, ఎందుకంటే టైటిల్ రిలేటెడే కాబట్టి మీరే ఎలాగూ చాలా టక్క టక్క చెప్పేస్తున్నారు. భామ అనే పేరున్న titles.
అయిపోయాను.
Ten, nine, eight, seven, six,
భామనే సత్యభామనే, Satyabhama, Obama అయ్యో రామ,
వయ్యారి బామ్మలు
five, four, three, two, one.
Bhama, Sribhama. అయిపోయిందండి, చెప్పేసాను, అయిపోయింది.
శ్రీభామానా? శ్రీభామ ఏదండి?
బామాయ్.
అది ఉంది
మలయాళంలో ఈ మధ్యన వచ్చింది ఒకటి.
కాదు కదా, నైన్టీన్ నైన్టీ టూలో వచ్చింది ఆ సినిమా.
లేదులే, శ్రీభామ నేనైతే ఎప్పుడు వినలేదు.
వచ్చింది ఉందండి, నిజంగా ఉంది, ఉంది చూడండి.
శ్రీభామ గూగుల్లో కూడా లేని సినిమాలతో మాకు సంబంధం లేదు. మీరు ఇప్పుడు
సరే, ఇప్పుడు ఏం తినాలి?
మిర్చి
ఏం తినాలండి?
అగో ఇది చింతపండు, చింతపండు తినండి,
మిర్చి మిర్చి ఎండుమిర్చి.
బాగుంది.
బాగుందా? ఓకే సరే, ఇప్పుడు రామ్ గారిని అడుగుదాము.
నెక్స్ట్ హీరోయిన్ అడగచ్చు కదా.
అలా అన్నందుకైనా మిమ్మల్ని అడుగుతానండి. సో సుహాస్ గారు మీ ఫస్ట్ హీరో, కానీ సుహాస్ గారి ఫస్ట్ థియేట్రికల్ రిలీజ్ ఏంటి?
Writer Padmabhushan
okay, pass.
Hero గారిని మీరు అడగలేదు కదా,
అవును, ఎండుమిరపకాయ ఇవ్వండి.
హీరోగానే.
లాజిక్కే
సుహాస్ గారు మీ హీరో.
మజిలీ సినిమాలో కూడా చేశారు ఆయన.
లాజిక్కే
ఏ అలా కాదు, సుహాస్ గారు మీ హీరో, నాకు హీరోనే.
పడి పడి లేచే మనసు నా ఫస్ట్ థియేటర్లో రిలీజ్ అయింది.
అది కాదు,
మరి కరెక్టే కదండి.
అయితే కరెక్టే.
హీరోగా
చింతపండు,
కాదండి,
రండి రండి రండి.
కమాన్ కమాన్, కరెక్టే,
దా
కాదు కాదు రైట్ ఆన్సర్ అండి.
అదే లాజిక్ అది.
యాక్చువల్గా మీ మీకు ఆర్టిస్ట్, నాకు హీరో అంటున్నాడు కదా, కరెక్టే కదా మరి.
మీ మీ నాకు హీరోనే,
అవును, కానీ నేను ఆర్టిస్ట్ గానే హీరోగానే చెప్పలేదు కదా
అదే
అందుకే నేను హీరోగా అడిగాను, హీరోగా
క్వశ్చన్ లో.
ఫస్ట్ థియేటర్ Release writer
చెప్పా.
First theatrical
first థియేట్రికల్ రిలీజ్
అవుతుంది కాదు కదా.
release.
అయితే హీరో,
కాదు కదా, మజిలీ రిలీజ్ దానికి ముందు
హీరోనే కాబట్టి హీరో అన్న. మీరే కదా హీరో అన్నారు, చింతపండు ఇవ్వండి.
సరే ఇక ఏముందిలేనా,
చింతపండు కాదండి, చింతపండు తీసాను కారం.
సరే ఓకే. ఏంటి ఎంత తినాలా?
చింతపండు ఇంత ఇష్టంగా తింటున్నారేంటి?
చింతపండు మిరియాల కాంబినేషన్ బాగుంది యాక్చువల్లీ.
కరెక్ట్ ఆన్సర్తో కూడా తినిపించారు చూడు, అది ప్రాబ్లం.
ఓహో సరే, ఇందాక నేను సాత్విక్ని పాపం పొగడమని అడిగితే కూడా ఆయన సిగ్గు మొహమాట పడిపోయారు. కానీ నాకు తెలుసు మీకు హీరోయిన్ల విషయంలో చాలా నాలెడ్జ్ ఉందని. కాబట్టి ఇప్పుడు మన హీరోయిన్ మాళవిక కాకుండా జో సినిమాలో ఇంకొక హీరోయిన్ పేరేంటి?
జో
ఒక్క నిమిషం అండి,
సెకండ్ హాఫ్ లో వచ్చే
ఇది టైం వేస్ట్ కదా.
ఓకే రెడీ
చెప్పు.
ట్రై కూడా చేయట్లేదు.
అయిపోయింది. వద్దు, టైం వేస్ట్.
ఆప్షన్స్ ఇవ్వండి మనం, Four options.
ఎందుకు వద్దు, Time waste.
వద్దు.
So ఆయన మొత్తంకి drop.
Drop.
Okay, so actually తన పేరు Bhavya, right? Yeah. So yes, and ఇప్పుడు మోయిన్ గారు, డైరెక్టర్ గారిని ఇందాక నుంచి బాగా టీజ్ చేస్తున్నారు మీరు. టీజర్ తర్వాత మీకు.
నేను ఎక్కడ
సో డైరెక్టర్ గారి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటో మీకు తెలుసా?
తినే
వెటర్నరీ డాక్టర్ అండి.
ఇచ్చేయి, అన్నీ ఇచ్చేయి.
తను బీటెక్ చేశాడు
ఒక్క నిమిషం, ఇప్పుడు మోయిన్ ఏం తినాలనేది రామ్ గారు డిసైడ్ చేస్తారు.
మిర్చి
కాదండి, బీటెక్ కరెక్ట్గా చెప్పాను కదా,
కాదు
ఏ నువ్వు బీటెక్ చేయలేదా?
మిర్చి మిర్చి కాదు,
బీటెక్ కదా.
కాదు
ఏం చదివావు?
ఎంబి
చెప్పొద్దు అప్పుడే, మీరు ఫస్ట్ పనిష్మెంట్
దా దా దా
ముందు ఆ మిర్చి
తప్పు కదండి ఇది, ఏంటి ఇదే కదా
ఫస్ట్ పనిష్మెంట్.
మిర్చి మిర్చి
మిర్చి నేను నేను చెప్పింది తినాలంటే మిర్ మిర్చి రాంగ్.
అన్యాయం అండి. మిర్చి రైట్ ఆన్సర్ కదండి ఇది.
వెటర్నరీ డాక్టర్ పాపం.
ఈయన యాక్చువల్లీ బీటెక్ అనేది నా నా ఫోన్ నుంచి కాపీ కొట్టేసి ఇది చాలా రైట్ ఆన్సర్ అని కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు, కానీ ఇందులో ఉన్నది కూడా రాంగ్ ఆన్సర్. ఆయన ఎంబీఏ చేశారు.
ఓ అన్నా
సో మాళవికాకి రిలేటివ్లీ ఈజీ క్వశ్చన్ అడుగుదాం, తను ఇప్పుడు ఇప్పుడే తెలుగులోకి వస్తున్నారు కాబట్టి. సుహాస్ గారు ఇప్పటి వరకు ఎన్ని సినిమాలు చేశారు?
చేయండి.
సరే తీసుకో, కారం రండి.
ఇది
Wait, I searched it before.
హీరోగా ఇది ఎన్ని సినిమా?
హీరోగా
కమాన్,
నాకే తెలీదు.
Five.
ఫైవ్ ఇవ్వండి.
కరెక్టే, ఫైవ్ ఓన్లీ.
ఫోటో ఫోటో
ఇది ఇది ఎన్నో సినిమా?
అంత లెక్క పెట్టాల్సిన పని లేదు. థియేటర్ రిలీజ్ తను అడిగారు
theatre release కాదు
You mean this is you
ఎన్ని
అసలు
mean this is fifth,
సినిమాలు
ఎన్ని సినిమాలు తీసారు?
హీరోగా.
not theatre release. హీరోగా ఎన్ని సినిమాలు చేశారు?
ఫైవ్ ఫైవ్ అయిపోయినాయి, ఇది సిక్స్త్ మూవీ అని తను చెప్పింది, కరెక్టే.
తను చెప్పలేదు, మీరు ఆన్సర్ ని కంప్లీట్ చేస్తున్నారు తెలుసా
కాదు,
నువ్వు?
అమ్మా.
Ah, I told correct, correct.
beautiful కాదు.
కరెక్ట్ మళ్ళీ కరెక్ట్.
అన్నా, ఆవిడైతే బ్యూటిఫుల్లే మాకు తెలుసు మరి.
ఫైనల్ గా ఇప్పుడు ఒక మోస్ట్ హ్యాపెనింగ్ టాపిక్ లోకి వచ్చేస్తున్నాము, that is I P L.
Okay.
Okay, so ఐపీఎల్లో ఇది ఓన్లీ సుహాస్ గారికే టాస్క్ అనమాట, exclusive
Ready.
ఆయన చెప్పేస్తాడు ఈజీగా.
task, exclusive task for Suhas గారు. సుహాస్ గారు, ఆర్సీబీ అండ్ ఎస్ఆర్హెచ్ ఈ రెండిట్లో మీ ఫేవరెట్ ఏది అని చెప్పాలి. చెప్తే ఆర్సీబీ అయితే R C B has sweet loyal fans కాబట్టి స్వీట్ తినొచ్చు.
ఓకే.
మీ ఫేవరెట్ ఎస్ఆర్హెచ్ అయితే S R H is spicy, I mean కారం కాబట్టి కారం తినొచ్చు.
ఏ అయినా సరే ఎస్ఆర్హెచ్ అండి, నేను ఎస్ఆర్హెచ్.
కారం తినాలని చెప్పిన లాయల్గా చెప్పారు చూసారా, S R H.
S R H.
Yes
S R H చూసిన తర్వాత ఇంక మిగతా బ్యాచ్ బోర్ కొట్టేస్తున్నాయి, అలా కొడుతున్నారు మరి రాక్షసంగా.
yes so you are rooting for S R H again.
S R H అంతే అండి.
Yes, so sweet తినొచ్చు ధారాళంగా, సారీ స్పైస్ తినొచ్చు.
స్పైసీ, ఇది కూడా స్పైసీ కదా, ఇదేనా ఇదే తినాలా ఇది?
అది కాదు, ఇదే ఇది ఎస్ఆర్హెచ్ కోసమే అండి.
కోరుకో.
ఎస్.
Yes, so thank you so much మీ అందరికీ వన్స్ అగైన్ ఉగాది శుభాకాంక్షలు.
అసలు ఎవరు తింటలేదండి ప్రాపర్ దాన్ని.
Thank you అండి, మీకు కూడా
మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు.
Thank thank you so much.
Ugadi.
And ప్రేక్షకులందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.